Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిన క్యారమెల్ టీని ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఈ టీని ట్రై చేసి ఎలా వచ్చిందో రివ్యూతో సహా మీతో అయితే షేర్ చేసుకుంటాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక నెక్స్ట్ అయితే మనం క్యారమెల్ టీని ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 స్పూన్ వరకు షుగర్ వేసి క్యారమలైజ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా క్యారమలైజ్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని లైట్గా మరగనివ్వాలి. అంటే 1 మినిట్ అలానే వదిలేసాము అంటే బాయిల్ అవుతూ ఉంటుంది కదా. ఇలాంటి స్టేజ్లో మనం ఒక 2 ఇలాచీలు క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 లవంగాలు, 1 టీ స్పూన్ వరకు టీ పౌడర్ వేసుకోవాలి. మీరు ఏ టీ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. మీరు నార్మల్గా యూజ్ చేసే టీ పౌడర్ని మేము 1 టీ స్పూన్ వరకు వేసుకొని జస్ట్ ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 గ్లాస్ వరకు మిల్క్ వేసుకొని, అంటే జస్ట్ నార్మల్ మిల్క్ అండి, బాయిల్ చేసి మిల్క్ కాదు, నార్మల్గా పచ్చిపాలు ఉంటాయి కదా, అలాంటి మిల్క్ మాత్రమే వేసుకొని పొంగు వచ్చేంత వరకు పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఫిల్టర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకు caramel tea అయితే రెడీ అవుతుంది. మనకు caramel tea అదేవిధంగా నార్మల్ tea కాస్త డిఫరెన్స్ అయితే ఉంటుందండి, టేస్ట్లో అయితే చేంజ్ అయితే ఉంటుంది. కాకపోతే మనకు మరీ ఓ అనే అంతలా అయితే ఉండదండి. జస్ట్ నార్మల్గా నార్మల్ టీతో పోలిస్తే ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ అయితే డిఫరెన్స్ వస్తుంది కానీ మరీ గ్రేట్ అనే అంత అయితే ఉండదు. మీరు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కమెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time. Bye.